నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Suddapalli Nagaraju గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? సార్ ముందుగా మీకు ప్రేక్షకుల తరపున వినాయక చవితి శుభాకాంక్షలు సార్.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so very much sir. భాద్రపద మాసం వైశిష్ట్యం వినాయక చవితి తోటే ఉంటుంది. వినాయకుడిని అనుగ్రహం కోసం యావత్ ప్రపంచం కూడా ఖచ్చితంగా ఆయన కృప కోసం వెంబర్లాడుతుందనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. భారతదేశంలోనే కాదు, అటు థాయిలాండ్, శ్రీలంక ఇటువంటి దేశాల్లో కూడా, ఇండోనేషియాలో కూడా ఆయనకి బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఇండోనేషియాలో కూడా, జపాన్తో సహా.
జపాన్తో సహా.
అవును.
పిల్ల పెద్ద అనే తేడా లేకుండా ఆయనను చూస్తూ, అలా ఆయన చూస్తే చాలు అని అనిపిస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి స్వరూపం. మరి స్వామి అనుగ్రహం కలియుగంలో అత్యవసరం, అనివార్యం, అందులో ఇంకా సందేహం లేదు. వినాయక చవితి ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఇవన్నీ తెలుసు సార్. అయినప్పటికీ ఈ భాద్రపద మాసంలో, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ వినాయక చవితికి ఉండేటటువంటి వైశిష్ట్యం ఏమిటి, ఎటువంటి యోగాలతో వస్తోంది, ఎటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ వినాయక చవితిని ఖచ్చితంగా చేసుకోవాలి అంటే ఏం చెప్తారు సార్?
ప్రేక్షకులు నమస్కారం అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే ఇక్కడ ఈ గణేష్ చతుర్థి అని చెప్తారు మన వాళ్ళు, వినాయక చవితి అని చెప్తారు. అయితే వినాయక చవితికి ఉన్నటువంటి విశేషం ఏమిటంటే జ్ఞానము ద్వారా విజయం. వినాయకుడి యొక్క రూపం మనకేం నేర్పిస్తుందంటే జ్ఞానానికి ప్రతీక అయినటువంటి స్వరూపం విఘ్నేశ్వరుడు. మనం విఘ్నాలను తొలగించుకోవాలి అంటే విఘ్నం ఎందుకు వస్తుంది? ఆలోచన లేకుండా చేస్తే ఆ పని చెడిపోతుంది, దాన్నే విఘ్నం అంటాం. అంటే జ్ఞానంతో చేసేదానికి విఘ్నం ఉండదు.
విఘ్నం రాదు, ఉండదు.
కాబట్టి జ్ఞానం అనేటువంటిది ఏనుగు యొక్క ముఖాన్ని మనం చూస్తే లక్ష్మీకరం అని ఎందుకు చెప్తారంటే జ్ఞానం వలన లక్ష్మి కలుగుతుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే అమ్మవారిని జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి అని చెప్తారు. అని అర్థం ఏమిటి? జ్ఞానం ద్వారా క్రియ చేయటం వల్ల నీ ఇచ్చ నెరవేరుతుంది.
బ్యూటిఫుల్, ఎంత సింపుల్ గా చెప్పేశారు.
ఎంత అద్భుతంగా చెప్పారు. అందుకనే అమ్మని ముగ్గురమ్మల స్వరూపంగా చెప్తారు. ముగ్గురమ్మలు ఎవరు ఇక్కడ? జ్ఞానము, క్రియ, ఇచ్చ. ఈ మూడు లేకుండా జరగవు. ఈ ముగ్గురు ఒకటే అని చెప్తుంది. అంటే జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా నువ్వు క్రియ చేయగలుగుతావు, క్రియ చేయగలిగితే ఇచ్చ నెరవేరుతుంది. అందులో కూడా చూడండి, మీకు లక్ష్మి ఉండి మీరు పని చేయగలిగే తత్వం ఉండి జ్ఞానం లేకపోతే ఆ డబ్బుకు విలువ ఉండదు, నీ పనికి విలువ ఉండదు.
విలువ
అలాగే నువ్వు పని చేయగలిగి ఉండి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా డబ్బు రాకపోతే నీకు విలువ ఉండదు.
అంతే కదా,
అలాగే ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా నీకు విలువ ఉండదు, వాల్యూ లేదు.
మిగతా రెండింటికి వాల్యూ లేదు.
కానీ అందుకనే మనం తెనాలి రామకృష్ణుని కథలో కూడా ఆయన నీకు రెండిట్లో ఏది కావాలరా, డబ్బు కావాలా జ్ఞానం కావాలంటే ఒకటి లేనిది ఒకదానికి విలువ లేదు.
కాబట్టి రెండు కావాలని చెప్తారు. అందువల్ల ముగ్గురమ్మల యొక్క స్వరూపం ఈ యొక్క గణపతి, ముగ్గురమ్మల స్వరూపం.
అద్భుతం.
అందుకే జ్ఞానంతో విజయం లభించేటువంటి రోజు వినాయక చవితి. అలాగే పిల్లలు చాలా ఇష్టంగా చూసుకునేటువంటి స్వరూపం విఘ్నేశ్వరుడు. అలాగే హనుమంతుడు కూడా, అది వేరే విషయం, ఇది వినాయక చవితి కాబట్టి. వినాయకుడు మనకి ఏమి నేర్పిస్తాడంటే పిల్లలకి మనం ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, ఆయన అంత పెద్ద శరీరం వేసుకొని ఆయనకున్నటువంటి కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి, చెవులు చాలా పెద్దగా ఉంటాయి, ఎముకలేని తొండం ఉంటుంది. ఈ మూడు మనకేమి నేర్పిస్తాయి అంటే, ఒక విషయాన్ని మనకి మన గురువులు చెప్పేటప్పుడు, అంటే పాఠశాలలో మనకి టీచర్లు చెప్పేటప్పుడు ఆ జ్ఞానం ఏదైతే ఉందంటే పాఠ్యంలో ఉండేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని చేటంత చెవులు వేసుకొని విను అంటారు.
విను.
అంటే అర్థం ఏంటంటే, ఏ పక్కన నీ ఫ్రెండ్స్ ఎవరు డిస్టర్బ్ చేస్తున్నా కూడా నీ ఫోకస్ దాని మీద ఉండాలా, వినే దాని మీద. అంత చెవు అంటే నీ చెవులు చిన్నవైనా కూడా చాటంత చెవులతో విన్నాయన అని చెప్తారు. అలాగే విన్నదాన్ని ఏనుగు కన్ను చాలా అంత పెద్ద శరీరానికి చాలా చిన్నది, చిన్న కళ్ళు ఉంటాయి.
చిన్న కళ్ళు.
అంటే అర్థం ఏమంటే చెప్పిన విషయాన్ని సూక్ష్మ దృష్టితో చూడు అని చెప్తారు.
చూడు.
చూసినటువంటి దాన్ని నీకు ఎముక లేకపోయినా కూడా ఆ తొండంతో, అంటే ఎంత బలమైన వృక్షాలను ఎత్తుతుంది కాబట్టి ఆ విన్న జ్ఞానంతో నువ్వు ఖచ్చితంగా అంత బలంగా పనిచేయగలవు అని చెప్పేటువంటి ఒక స్వరూపము. కాబట్టి వినాయక చవితి రోజున పిల్లలందరూ కూడా ఉదయాన్నే లెగిసి మనం మట్టితోనే చేస్తాం. ఎందుకంటే మట్టిని గంధ స్వరూపము అంటాం. మట్టికి వాసన ఉంటుంది, నీటికి వాసన ఉండదు, కానీ మట్టికి వాసన ఉంటుంది. ఈ మట్టితో ఏం చేస్తామంటే వాళ్ళకి నచ్చిన స్వరూపం చేయమని చెప్తాం విఘ్నేశ్వరుడికి. అందుకనే చెప్తారు ఆయన కామ రూపి, ఆయన ఎవరు ఎలా చూస్తే అలా కనబడతాడు.
కామరూపి. అవును.
కాబట్టి ఆయన్ని నీకు ఎలా కావాలి, పిల్లలకి ఒక బంక మట్టి ఇచ్చి నీకు ఎలా కావాలో అలా చేసుకోమని చెప్తారు చిన్నప్పుడు చెప్పారు.
ఎలా చేసినా ముద్దుగా ఉంటాడు.
అవును, ఎందుకంటే ఆయన వాళ్ళకి ఇష్టం కాబట్టి వాళ్ళు చేస్తారు కాబట్టి.
యా యా
మనం ఈ రోజున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వివిధ రకాలైనటువంటి కెమికల్స్తో చేసి ప్రకృతిని చెడగొట్టే హక్కు మనకు లేదు. కాబట్టి మన పూర్వీకులు ఇచ్చినటువంటి దానిగా ఎందుకు మట్టితో చేయమంటారని మీకు నేను చెప్తాను. ఈ మట్టి గంధ స్వరూపంగా ఉంటుంది కాబట్టి మట్టితో వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకొని 21 రకాలైనటువంటి ఔషధములు కలిగి ఉన్నటువంటి పత్రిని, అంటే మొక్కల నుంచి సేకరించినటువంటి ఆకులను మనకి వినాయకుడికి పెడతారు. మరి గరికెందుకు పెడతారు సార్ అని చాలామందికి ఆలోచన ఉంటుంది. లాస్ట్ టైం చెప్పుకున్నాం కూడా మనం.
చెప్పుకున్నాం.
గరికలో విశేషమైనటువంటి మైక్రోబ్యాక్టీరియల్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే మైక్రోబ్యాక్టీరియల్ నాశనం చేసేటువంటి అద్భుతమైనటువంటి మూలికలు ఉంటాయి. అలాగే మనకి ఉమ్మెత్త అనేటువంటి ఒక పువ్వు ఉంది.
పువ్వు.
మొక్క ఉంది, దాని నుంచి ఉమ్మెత్త కాయలు కూడా పెడతాం. కాయ తింటే చచ్చిపోతాం, ఆకు తింటే చచ్చిపోతాం, పువ్వు తిన్నా చచ్చిపోతాం. కానీ ఆ పువ్వును వాసన చూస్తే, పుప్పొడి కాదండి, పుప్పొడి మళ్ళీ పీలిస్తే మళ్ళీ ఇబ్బంది, ఓన్లీ పువ్వు వాసన చూస్తే ఉన్మాదం తగ్గుతుంది అని చెప్తారు.
అమ్మో వెళ్తుంది అది.
అంటే మనకున్నటువంటి ఎమోషనల్స్ని తగ్గించుకునేదానికి, హై ఎమోషన్స్ని తగ్గించుకునేదానికి ఆ ఉమ్మెత్త పువ్వు వాసన మనకి ఉపయోగపడుతుంది, ఉపయోగిస్తారు
అందుకనే ఆ పూజలో వినియోగిస్తారు. మనం ఏం దగ్గర పెట్టుకోకపోయినా ఎంతో కొంత దాని ఫ్రాగ్రెన్స్ వస్తుంది కదా.
ఖచ్చితంగా.
బ్యూటిఫుల్.
అలాగే కరవీర్య పత్రం అంటాం.
కరవీర.
అంటే మనం దాన్ని తినం, కాయ గన్నేరు పప్పు అంటారు. కామెడీలో కూడా చెప్తారు, అన్ని పప్పుల తర్వాత గన్నేరు పప్పు తింటే దరిద్రం వదిలిపోతుందని.
<laughs> అవును.
అంటే అర్థం ఏమిటంటే పాయిజన్ అని. ఆ గన్నేరు పువ్వు పాయిజన్ ఉంటుంది, పాలు విషమైనటువంటివి, కానీ దాని పువ్వు చాలా విశేషం. గన్నేరు పువ్వు మనందరం చూస్తూ ఉంటాం, పసుపచ్చ పువ్వులు మనకి చాలా విశేషంగా ఉంటాయి, నాటు పువ్వులు. ఆ వాటి వాసన కూడా మనలో ఉన్నటువంటి కొన్ని మానసిక రుగ్మతలను తగ్గిస్తుంది.
ఓకే.
అలాగే మనకి బిల్వపత్రం ఉంది. ఈ బిల్వపత్రాన్ని మన శివ పూజలో ఉపయోగించడానికి కారణం ఏమిటంటే, అందుకే చెప్తారు చూడండి మీరు, తులసీదళమేమో మహావిష్ణువుకి పెడతారు, అలాగే శివయ్యకేమో బిల్వపత్రాన్ని ఉంచుతారు.
విష్ణుకి బిల్వపత్రం
దానికి కారణం ఏమిటని ఆలోచిస్తే దాని వెనకాల ఉండేటువంటి మెడికల్ ప్రాపర్టీస్. మీరు నీచు వాసన రాకుండా, ఎందుకంటే శివాలయంలో శివుడు అభిషేక ప్రియుడు, ఎప్పుడు నీటిని పాలని రకరకాలైనటువంటి పదార్థములతో ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకిస్తూ నిత్యం నీటితో ఉదకముతో ఆయన్ని అభిషేకిస్తూ ఉంటాం,
ద్రవ్యాలతో. కరెక్ట్. ఆయన ఎప్పుడు హైడ్రేటెడ్ గా ఉండాలని ఖచ్చితంగా దాని వెనకాల.
ఖచ్చితంగా ఉంచుతారు. దానివలన అక్కడ నీచు వాసన వస్తుంది, లేదా ఒక రకమైనటువంటి వాసన వస్తుంది. ఆ వాసన నుంచి కాపాడేది ఏమిటో తెలుసా? బిల్వపత్రం. అంటే బిల్వంలో మీరు కావాలంటే చూడండి, ముదురు ఆకులను తీసుకొచ్చి కషాయం కాసిన తర్వాత అందులో కొంచెం తేనె కలుపుకొని తాగండి, మధురాతి మధురమైనటువంటి రుచితో పాటుగా వాసన అద్భుతంగా ఉంటుంది. అది చూడటానికి ఆకు గ్రీన్ కలర్లో ఉన్న కషాయం మాత్రం బ్రౌన్ కలర్లో ఉంటుంది, ముదురు ఆకులు. అలాగ ప్రతి పువ్వులో కూడా, ఆఖరికి చూతపత్రం అని చెప్పే మామిడి ఆకులు కూడా కషాయం చేస్తే అదే కలర్కి వస్తుంది. దామిడి పత్రం అని చెప్పే దానిమ్మ ఇంట్లో అసలు మన వాళ్ళు వాస్తుకి పెట్టుకోవద్దని చెప్తూ ఉంటారు, కానీ ఉండకూడదని చెప్తూ ఉంటారు చాలామంది, నేను విన్నాను.
దానిమ్మ చెట్టు ఉండకూడదు. <laughs> ఉండొచ్చా?
కానీ పండ్లు ఇచ్చేటువంటి ప్రతి చెట్టు ఇంట్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉండొచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉండొచ్చు.
చాలామంది వాస్తుకి అని చెప్తున్నారు. వాస్తు అంటే అర్థం ఏమిటంటే cross wind and cross ventilation అంత మాత్రమే, వస్తువుని అనుకూలంగా ఉంచుకునేదానికి మాత్రమే చెప్పబడింది. కాబట్టి ఇలా మనకున్నటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో 21 రకాలైనటువంటి పత్రాలను సేకరించి మనం స్వామివారి దగ్గర నివేదన చేసి ఆకుల్ని, అంటే ఏనుగు ఆకులు తింటది కాబట్టి పెట్టారా? కాదు. ఏనుగు ఆకులు తిన్నా కూడా ఆ ఆకుల వలన మనకి ఔషధాలు ఉపయోగపడతాయి. చిన్న బిడ్డలు వాటిని సేకరించడం ద్వారా వాళ్ళు వాటిని విశేషంగా రక్షించమని చెప్పేదానికోసం. ఎందుకంటే ఈ భూమి మీద మొక్కలు లేకపోతే మనకు ఔషధాలు లభించవు. ఆ ఔషధాల నుంచి తీసినటువంటి మొక్కల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్సే మనకు ఔషధాల్లో వాడుతూ ఉంటాం.
రైట్.
కాబట్టి ఈ భూమి నుంచి మనం బురద నుంచి తీసినటువంటి ఒక బొమ్మని నువ్వు, ఎందుకంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి పంచభూతాలను గౌరవించాలన్నటువంటి, ఈ భూమిని గౌరవించాలన్నటువంటి ఒక ప్రక్రియ. అలాగే తల్లి నుంచి వేరుపడ్డాయి అంటే భూమి నుంచి వేరుపడ్డాయి అంటే వేరు చేస్తాం, అంటే మట్టి తీసుకుంటాం, ఒక బొమ్మ చేస్తాం, పూజ చేస్తాం, మళ్ళీ తిరిగి నీటిలో కలపడం ద్వారా మళ్ళీ ఆ తల్లి గర్భంలోకి మనం వదిలేస్తాం. అర్థం ఏమిటంటే మనం తల్లి నుంచి వేరుపడ్డాం, తిరిగి భూమి అనే తల్లిలోకి వెళ్ళిపోతాం అన్నటువంటి ఆధ్యాత్మికతను నేర్పించేందుకోసమే మొట్టమొదటిసారిగా వినాయకుడిని పిల్లలు తయారు చేయటం, వినాయకుడు పూజ చేయటం, వినాయకుడు జ్ఞానస్వరూపుడు అని గ్రహించటం, ఆ జ్ఞానం ద్వారా మనం విజయాన్ని పొందుతాం అన్నటువంటి.
తల్లిలోనే కలుసు.
అందుకే మనం చదివితేనే కదా మనం జీవితంలో ముందుకు వెళ్ళాలనేది అది నేర్పిస్తారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
తర్వాత ఆ పత్రాలు నీటిలో కలపటం ద్వారా ఈ సీజన్లో బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వెలుతురు తక్కువగా ఉండే సమయంలో బ్యాక్టీరియా ఎక్కువగా పెరుగుతుంది. అందువల్ల ఈ నీటిలో ఉండేటువంటి బ్యాక్టీరియాని పోగొట్టాలి అంటే ఈ పత్రిని తీసుకెళ్ళి నీటిలో నిమజ్జనం చేయటం ద్వారా మనకి నీటిలో ఉండేటువంటి బ్యాక్టీరియా చచ్చిపోతుంది. దానివల్ల ప్రతి ఊర్లో ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో నీటికి ఉపయోగకరంగా ఉండే వాగులు, వంకలతో పాటుగా చెరువుల్లో వీటిని కలిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా లేకుండా ఉండేందుకోసం. ఇది దాని వెనకాల అద్భుతమైన జ్ఞానంతో పాటుగా
సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి ఖచ్చితంగా.
మన వాళ్ళు ఏం చేశారంటే ఆ జ్ఞానాన్ని మన సాంప్రదాయంలో ముడిపెట్టారు.
ముడిపెట్టారు.
కాబట్టి ఈ వినాయక చవితి అనేటువంటిది పిల్లలందరూ కూడా వాళ్ళు, నేనేం చెప్తానంటే బయట దొరికేటువంటి పత్రి కాకుండా మీరు ఈ పత్రి 21 రకాలు ఏవైతే ఉన్నాయో వీటిని చదివి సేకరించే ప్రయత్నం చేసి దాన్ని ఇంట్లోనే మీరు చక్కగా మీ బయట ఎక్కడో తీసుకెళ్ళి పాడు చేయకండి. ఒక చిన్న
తొట్టి లాంటిది, తొట్టి.
టబ్లోనో దేంట్లోనో తొట్టిలోనో మీరు నీళ్లు ఉంచి ఈ వినాయకుడిని నిమజ్జనం చేసి ఆ మట్టిని మీ పూల మొక్కలకు వేసుకోండి, ఆ నీళ్లు మీ పూల మొక్కలకు పోయండి. దానివల్ల ఎటువంటి ప్రకృతి అంటే ఇక్కడ సిటీల్లో నేను చెప్పేది, గ్రామాల్లో అయితే చక్కగా తీసుకెళ్ళి మీరు మీ యొక్క కాలువల్లోనో లేదా మీకున్నటువంటి వాగుల్లోనో నదుల్లోనో మీకున్నటువంటి నీటి వసతులు ఏవైతే ఉన్నాయో వాటిలో బ్యాక్టీరియా రాకుండా ఈ యొక్క పత్రిని తీసుకెళ్ళి కలపడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి నీటిని సంరక్షించుకునే ఇది తెలుస్తుంది పిల్లలకి. అలాగే వినాయకుడు స్వరూపం మనకు నేర్పిస్తుందని చెప్పాం. కాబట్టి విఘ్నేశ్వరుడు కామస్వరూపుడు అంటే కామరూపి. అమ్మవారు నా కొడుకు ఇలాంటి స్వరూపాన్ని ఇచ్చావేమిటని అయ్యవారిని అడిగితే నువ్వు ఎలా చూస్తే నీ కొడుకు అలా కనపడతాడు. అలాగే అది ఆమెకే కాదు మనకు కూడా ఆయన్ని, అందుకనే వివిధ రూపాల్లో మన వాళ్ళు చేస్తుంటారులో చూస్తూ ఉంటాం మనం.
32 రూపాయల్లో చూస్తుంటాం మనం.
కాబట్టి విఘ్నేశ్వరుడు అనేటువంటి పదం ఏంటంటే విఘ్నాన్ని తొలగించుకోవటం. విఘ్నం ఎలా తొలగించుకుంటాం అంటే జ్ఞానం కలిగి ఉండటం. నువ్వు జ్ఞానంతో ఉంటే నీకు అపజయం అనేది ఉండదు అని చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి సూచికగా ఈ పండుగని మనం పిల్లలకి మొట్టమొదటిసారిగా నేర్పిస్తుంది.
రైట్.
కానీ మూలాధారమైనటువంటి వాడు గణపతి అని చెప్తారు. అంటే ఇక్కడ మూలాధారం ఏమిటి అంటే నీకు మూలమైనటువంటిది జ్ఞానం, అది లేదనుకోండి అసలు పనికి రాకుండా పోతుంది. అందుకని కేతు మూలాధార చక్రంలో గణపతి ఆధీనంలో నిక్షిప్తమై ఉంటాడని చెప్తారు. ఆధ్యాత్మిక జ్ఞానమే కాదు, కేతు జ్ఞానకారకుడు. జ్ఞానం అంటే ఏమిటి? నాలెడ్జ్. నాలెడ్జ్కి కారకుడు ఎవరంటే కేతు అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. గురువుతో పాటుగా గురువు జ్ఞాన స్వరూపమైన, శుక్రుడు జ్ఞాన స్వరూపమైన, కేతువు మాత్రం ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు అద్భుతమైనటువంటి టెక్నాలజీ జ్ఞానానికి సంబంధించినటువంటి వాడు. కాబట్టి అది గణపతి ఆధీనంలో ఉంటుంది అని చెప్తారు. మూలాధార చక్రంలో గణపతి ఆధీనంలో ఉంటుంది. అంటే మూలమైనటువంటి వాడు ఎవరు అంటే గణపతి.
మళ్ళీ గణపతి
ఈ గణపతిని మనం పూజ చేయటం ద్వారా, గణపతిని గౌరవించడం, పూజ అంటే గౌరవించడం, రెస్పెక్ట్ చేయటం ద్వారా మనకి జ్ఞానం అనేది లభిస్తుంది.
మూలాధారం కూడా యాక్టివేట్ అవుతుందని అనుకోవచ్చు సార్.
అవును. కాబట్టి మూలాధారం యాక్టివేట్ అవ్వాలంటే అది వేరే ప్రక్రియ.
ప్రక్రియ.
కాకపోతే ఆ పూజ చేయటం ద్వారా మనకి మూలాధారంలో ఉన్నటువంటి గణపతి, ప్రతి ఒక్కరిలో మూలాధారంలో జ్ఞానం ఎక్కడ ఉంటుందంటే నీకు అంధకారం అనేటువంటిది కప్పబడి ఎక్కడో పాతాళంలో ఉంటుందని చెప్తారు. ఆ జ్ఞానాన్ని మొదట కింద నుంచి పైకి తీసుకొచ్చుకోవటం ద్వారా మనం కూడా అదే విధంగా ఎదుగుతాం. కాబట్టి గణపతి ఆరాధన చేస్తే మూలాధార చక్రంలో ఉన్న కేతువు యొక్క అనుగ్రహం ద్వారా మనకి ఖచ్చితంగా ఈ రోజున కాకపోయినా ఒక రోజున ఆధ్యాత్మికం వైపు వెళ్ళేదానికి, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదానికి, మోక్షానికి కారణమవుతుందని చెప్తారు.
Right sir. అద్భుతం సార్. అసలు నిర్విరామంగా ఒక క్వశ్చన్ కూడా నేను అడగాల్సిన అవసరం లేకుండా మీ వాగ్దాటి ఎలా వెళ్తూనే ఉంది. వాగ్దేవి అనుగ్రహం చాలా పరిపూర్ణంగా ఉందనేది అర్థమవుతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, ప్రతి పండగకి ఖచ్చితంగా ఒక ఆంతర్యం ఉంది.
ఉంటుంది.
ఆరోగ్యం కోసమే ఏ పండగ అయినా ఉంది మన శాస్త్రాల్లో, మన ధర్మంలోని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా మనకి ఈ యొక్క ఏదైతే కుడుములు కానీ, ఉండ్రాళ్ళు కానీ మనకి పెడతారో అందులో బియ్యంతో పాటుగా కొబ్బరి, తర్వాత బెల్లం, తర్వాత నెయ్యితో చేసేటువంటి ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవి పిల్లల యొక్క మెదడుకు బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది.
అవును.
మామూలు కొబ్బరి తినమంటే అది తినరు. దాన్ని ఈ విధంగా చేసి పెట్టడం ద్వారా పిల్లలే తింటారు. అది భగవంతుడికి పెట్టే పిల్లలే మనం దాన్ని ఆవిరి మీద ఉడికించడం ద్వారా ఎటువంటి ఆయిల్ అనేటువంటిది లేకుండా దాన్ని పిల్లలకి ఇవ్వటం ద్వారా పిల్లల యొక్క మెదడుకి చాలా గొప్పగా ఆ కొబ్బరి ఉపయోగపడుతుంది.
అవును, చాలా ఇష్టంగా యా ఉపయోగపడుతుంది. రైట్.
కాబట్టి దాన్ని మన పూర్వీకులు ఒక చిన్న కొబ్బరిని ఎలా ఉపయోగించుకోవాలన్నది చెప్పారన్న దాన్ని మనం తెలుసుకుంటేనే అర్థమవుతుంది.
అవును, ఎంత బ్యూటిఫుల్ గా. రైట్.